నమస్తే, welcome to Y news. నేను పుష్ప. ఆపద్బాంధవి యనమల దివ్య తుఫాను ప్రభావిత గ్రామాలను సందర్శించారు. ప్రజల కష్టాలను భుజాన వేసుకున్న ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా దూరదృష్టితో అటు అధికార యంత్రాంగాన్ని ఇటు పార్టీ యంత్రాంగాన్ని సర్వం సిద్ధం చేసి ముందస్తు చర్యలతో ఉపశమనం కలిగించాయి. ఇవాళ జోరు వానలో ప్రభుత్వ విప్ యనమల దివ్య సముద్రం ఒడ్డున ఉన్న చోడిపిల్లిపేటను సందర్శించిన ఆమె మత్స్యకార కుటుంబాలను పరామర్శించారు. పునరావాస సహాయక కార్యక్రమాలపై తుఫాను బాధితులను అడిగి తెలుసుకున్నారు. అధైర్యం వద్దు, మీకు నేను తోడుంటానని భరోసా ఇచ్చారు. అనంతరం సహాయ కార్యక్రమాలపై అధికారులతో సమీక్షించిన ఎమ్మెల్యే ఆపత్కాలంలో ప్రజలకు అండగా నిలవాలన్నారు.
తుఫాన్ బిల్డింగ్ మారుతున్నారా మీరు? సామాన్ చదురుకున్నారా? సామాన్ చదురుకొని తుఫాన్ బిల్డింగ్కి వెళ్ళయ్యా. ఈ 2 రోజులు గాలి విపరీతంగా ఉంటుంది. కొంచెం నా మాటిని మీ మంచి కోసం చెప్తున్నాను, మీ నాయకురాలుగా మీ మంచి కోసం చెప్తున్నాను. దయచేసి మీరు తుఫాన్ బిల్డింగ్కి వెళ్ళండి. అసలే గుడిసిల్లు కదయ్యా, ఎంతో ధైర్యంతో మీరు ఇక్కడ ఉంటారు. ఏ మనోధైర్యం నాకు అర్థం కావట్లేదు తుఫాన్ టైంలో. దయచేసి నా వయసును చూసినంత ఉండదు మీరు తుఫాన్లు చాలా చూసుంటారు మీరు తుఫాన్లు ఇలాంటివి. కానీ ఈ ఎప్పుడు ఎలా ఉంటుందో మనం చెప్పలేం కదా, ఏ రోజులు ఎలా ఉంటాయో మనం చెప్పలేము. సడన్ సడన్ గా మారుతా వస్తుంది వాతావరణం. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి నా మాట విని మీరందరూ కూడా ఈ 2 రోజులు తుఫాన్ బిల్డింగ్కి వెళ్ళి ఉండండి అయ్యా. మీకు 3 రోజులు 3 పూట్ల కూడా భోజనాలు పెడుతున్నారు. ఈ 3 రోజులు కూడా 3 పూట్ల భోజనాలు పెడుతున్నారు. ఎక్కడన్నా మందులకి ఏదైనా కావాలంటే మెడికల్ రిలీఫ్ క్యాంప్స్ కూడా ఉన్నాయి, మెడికల్ రిలీఫ్ క్యాంప్స్. అలాగే మీ పిల్లలు బోట్లు ఏమైనా ఉన్నాయా? బోట్లు ఏం లేవు. బోట్లన్నీ కూడా మన బొడ్డు తెచ్చిస్తాంలే.
ఇక్కడ ఒక మొబైల్ సెక్యూరిటీ టీం కూడా చెప్తాం మేడం. అంటే వారు షిఫ్ట్ అయితే అసెట్స్ ఏమన్నా ఉంటే వాటి గురించి పడతారు అండ్ పోలీస్ వాళ్ళతో కూడా.
ఓకే, అవునా అవును
అంటే వీళ్ళు ఏమైనా ఇంట్లో వచ్చి ఏమైనా తీసుకెళ్ళిపోతారని భయపడతారు.
అవునా,
అది కూడా మేము ఏంటంటే ఒక మొబైల్ టీం లాగా గ్రామంతో కూడా తిరుగుతాం.
ఓకే. పోలీస్ పెట్రోలింగ్ కూడా అవుతుందయ్యా.
మేడం
మీ సామాన్కి ఏమి ఇబ్బంది ఏమి లేదు, అన్ని సురక్షితంగా ఉంటాయి. పోలీస్ పెట్రోలింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా కాస్త బట్టలు అవి చదువుకొని ఒక 2 రోజుల వరకు తుఫాన్ బిల్డింగ్ లో ఉండవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి నా మాట వినండి అయ్యా.
అన్నం తిన్నారా మేడం చేశారు.
భోజనాలు అవి అయినాయా?
మన షెల్టర్లు అక్కడ మేడం అక్కడ ఏర్పాటు చేశారు.
భోజనాలు అవి ఏర్పాటు చేస్తాం అయ్యా. వెళ్ళి భోజనం చేయండి. 3 పూట్ల పెడతారు, ఈ 3 రోజులు పెడతారు భోజనాలు. మంచి వేడి వేడిగా ఉన్నాయి, చల్లటి వాతావరణం, వేడిగా తినేసి వెళ్ళి.
బోట్లు కూడా నాన్నగారు కంపెనీ వాళ్ళతో చెప్పి
అవునా, బోట్లన్నీ పెట్టించేసా.
మార్నింగ్ ఒక 50 దాకా ఉంది మేడం.
ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా అయ్యా? అయ్యా ఏమైనా ఇబ్బంది? ఎయిర్ లిఫ్ట్ అన్నట్టు ఎక్కడా జరగలేదు. ఎయిర్ లిఫ్ట్ మేము ప్రివెంటివ్ మెజర్ గా వాళ్ళని తీసుకొని వెళ్ళి పెడుతున్నాం. ఈ వర్ష ప్రభావం వల్ల కూడా ఈ బుచ్చయ్యపేట ఈ తదితర గ్రామాలు ఏవైతే కోస్టల్లో ఉన్నాయో ఆ వర్ష ప్రభావం వల్ల కొంచెం మునిగిపోయి ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ విజిట్ కూడా మాది అక్కడికి బుచ్చయ్యపేటకి వెళ్తున్నాం. అక్కడ కొంచెం ఎలా ఉందో చూసుకోవాలి. ఆ వర్ష ప్రభావం వల్ల ఊరు కొంచెం మునిగిపోయిందని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ అక్కడికి వెళ్తే నాకు తెలుస్తుంది సిచ్యుయేషన్.
కేంద్రానికి చాలా
చాలా 38 తుఫాన్ బిల్డింగ్, 38 రీహాబిలిటేషన్ సెంటర్స్ అనేది మన తుని కాన్స్టిట్యున్సీలో ఏర్పాటు చేశారు. అక్కడ అందరినీ కూడా చేర్చడం జరిగింది. దాదాపు 10,400 కుటుంబాలు ఎఫెక్ట్ అవుతున్నాయి ఈ తుఫాన్ వల్ల. వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేయడం జరిగింది.
పెట్టిద్దాంలే, హౌసింగ్ సైట్ లో మీ ఇల్లు పెట్టిస్తాం, ఎందుకు పెట్టిస్తాం కానీ మీ పేర్లు అవి పెట్టిస్తాం. కాకపోతే ఇప్పుడు తుఫాన్ నుంచి మనల్ని మనం రక్షించేందుకు మీరు కొంచెం ఖాళీ చేసి అక్కడికి వెళ్ళండి.
మేమంతా ఆధారపడి ఉన్నాం మేడం.
అవును, అందుకే నా మాట చెప్పింది వినండి.
మా మేడం
మీ మంచి కోసమే చెప్పేది, మీకు ఎటువంటి అపాయం జరగకూడదని కదా ఇంత దూరం వచ్చింది నేను. ఈ తుఫాన్లో కూడా పూట భోజనాలు పెడుతున్నారు, మెడికల్ క్యాంపులు కూడా పెట్టాము, మీరందరూ మత్స్యకారులు కాబట్టి మీకు బోట్లు కూడా అన్ని తీసుకొచ్చినట్టున్నారు కదా, బోట్లు చేర్చినట్టున్నారు కదా, మీ బోట్లన్నీ కూడా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మాది. కాబట్టి మేము చెప్పిన మాట మీరు వినాలి. దయచేసి ఖాళీ చేసి ఈ 2 రోజులు వెళ్ళండి. ఈ రాత్రికి తీరం దాటిపోతే మనకి ఏ బాధ ఉండదు. ఈ 2 రోజులు వెళ్ళి తుఫాన్ బిల్డింగ్ లో ఉండండి.
గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దగ్గర కూడా షెల్టర్, ఫుడ్ ఏర్పాటు చేశారట. అక్కడికి తీసుకెళ్ళమని చెప్తున్నారు. మీకు ఏమైనా తీసుకెళ్ళడానికి ఇబ్బంది అయితే మన వాళ్ళు, మన నాయకులు ఈ ట్రాక్టర్లు కానీ ఏమైనా ఏర్పాటు చేస్తారు, వెహికల్స్ ఏర్పాటు చేస్తారు వాళ్ళ మూవ్మెంట్ కోసం. ఓకేనా? బట్ ఇక్కడ మటుకు తీర ప్రాంతం దగ్గర ఉండదు, ఎవరు లేకుండా చూసుకోండి కొంచెం మీ నాయకులు. ఊరు పెద్దలుగా మీరు ఆ బాధ్యత కొంచెం తీసుకొని చేయండి అమ్మా. అలాగే అందరికీ నమస్కారం. ఈ మోంతా తుఫాన్ ప్రభావం అసలు నిమిషం నిమిషానికి మారిపోతూ వచ్చింది. నేను ఈ ప్రాంతం విజిట్ చేసినప్పుడు అసలు మామూలు తుప్పర్లుగా పడతా ఉండింది, కొంచెం ఎండ కూడా కాసింది నేను విజిట్ చేసినప్పుడు. ఇప్పుడు గత 10 నిమిషాల్లోనే అసలు తీవ్ర ప్రభావం చూపెడుతుంది. ఈ వడగాలిలాగా అసలు గాలి కూడా విపరీతంగా వేస్తుంది, వర్షం కూడా చాలా పెద్ద వర్షం పడుతుంది. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే టైం టైం కి మారిపోతూ వస్తుంది. కాబట్టి పబ్లిక్ కూడా అదే సందేశాన్ని చెప్పాము, టైం టైం కి తుఫాను మారిపోతూ వస్తుంది కాబట్టి మీరు మా ఇక్కడ నుంచి షిఫ్ట్ అయ్యి షెల్టర్ హోమ్స్ కి వెళ్ళాలని కోరుకున్నాము. అలాగే మెడికల్ రిలీఫ్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేసాము, ఎక్కడికక్కడ ఫుడ్ కూడా ఏర్పాటు చేసాము, షెల్టర్ కూడా ఏర్పాటు చేసాము. అలాగే బోట్స్ ఏవైతే ఉన్నాయో మత్స్యకారుల గ్రామ తీర ప్రాంతంలో మత్స్యకారులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళ బోట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒడ్డు చేర్చి అవన్నీ కూడా సురక్షితంగా ఉంచడం జరిగింది. అలాగే ప్రజల్ని కూడా వాళ్ళు తీర ప్రాంతంలో ఎవరైతే ఈ 20 కుటుంబాలు తీర ప్రాంతంలో బాగా ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా ఇప్పుడు పర్సనల్ గా వెళ్ళి మేము రిక్వెస్ట్ చేశాము. అమ్మ గుడిసె ఇంట్లో ఉంటున్నారు, పెంకుటింట్లో ఉంటున్నారు, మీరు దయచేసి ఇక్కడ నుంచి ఈ 2 రోజులు మీరు తుఫాన్ బిల్డింగ్ కి వెళ్ళవలసిందిగా మేము కోరుకుంటున్నాం అన్నారు. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి వెళ్ళిపోతాం. వాళ్ళు కళ్ళారా చూశారు సడన్ గా ఎలా మారిపోయిందో వాతావరణం అనేది వాళ్ళు కళ్ళారా చూశారు. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి వెళ్తామని చెప్పారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మన ఈ ప్రివెంటివ్ మెజర్స్ అయితే ఉన్నాయో ఈ కూటమి ప్రభుత్వం చాలా బాగా టేకప్ చేస్తున్నారు. ప్రజల్లో కూడా ఒక విశ్వాసం వచ్చింది, కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మేము అందరం సురక్షితంగా ఉంటామనే ఒక విశ్వాసం కూడా వచ్చింది. అలాగే పబ్లిక్ ఎవరైతే కొంచెం వాళ్ళకి వాళ్ళ బిలాంగింగ్స్ తోటి కొంచెం సెక్యూరిటీ ఇష్యూ వస్తుంది, మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మా బిలాంగింగ్స్ పోతాయేమో అని ఒక సెక్యూరిటీ ఇష్యూ చూపెడుతున్నారు వాళ్ళు. వాళ్ళకు కూడా మా నుంచి భరోసా ఇప్పించాము. పోలీస్ పెట్రోలింగ్ అనేది కంటిన్యూస్ గా జరుగుతూ ఉంటుందమ్మా. మీ వస్తువులకి ఏమి కావు, మీరు ముందు ప్రజల ప్రాణాలు ఇంపార్టెంట్ మనకి, ముందు మీరు బ్రతుకుంటే చాలు, మీరు సురక్షితంగా ఉంటే చాలు, వస్తువుల సంగతి తర్వాత అయినా కానీ ఆ వస్తువుల్ని సెక్యూరిటీ గా ఉంచేందుకు మేము పోలీస్ పెట్రోలింగ్ అనేది ఏర్పాటు చేశామని కూడా ప్రజలకి క్లియర్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ 20 కుటుంబాలు కూడా ఇవాళ రోజున వాళ్ళు అక్కడ నుంచి షిఫ్ట్ అయ్యి మన తుఫాన్ బిల్డింగ్ కి రావడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కొత్త చోడిపిల్లిపేట పెద్దలతో కూడా నేను మాట్లాడాను, అన్ని ఏర్పాట్లు బాగున్నాయమ్మా, కొంచెం తుఫాన్ బిల్డింగ్ అనేది కొంచెము బాగోలేదు, దాన్ని రెనోవేట్ చేస్తే ఇంకా బాగుంటుంది, ప్రజలందరినీ కూడా చాలా మంది ఎక్కువ మంది పట్టే కెపాసిటీ కూడా ఉంటుంది అన్నారు. అది కూడా నెక్స్ట్ దానిలో నెక్స్ట్ ఇష్యూలో మేము టేకప్ చేస్తాము. ఇప్పుడు మటుకు తుఫాన్ ప్రభావం మన తుని నియోజకవర్గానికి తగ్గుముఖం పట్టాలి, కొంచెం తగ్గి ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you very much.
నా పేరు లక్ష్మి, నేను PD women and child welfare department, ఇక్కడ తొండంగి మండలం స్పెషల్ ఆఫీసర్. ఇక్కడ మనకి ఈ సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న ఈ మత్స్యకార కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఇది మనకి ముంపా తుఫాన్ ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పి గత 3 రోజులుగా కొత్త చేడిపాలెంలో అవేర్నెస్ ఇస్తున్నాము. ఇంకా పబ్లిక్ చాలా మటుకు రిహాబిలిటేషన్ సెంటర్స్ కి తీసుకుంటున్నారు. మిగతా వాళ్ళు కూడా అందరికీ దయచేసి అందరూ కూడా 3 గంటల లోపు, ఈ రోజు 3 గంటల తర్వాత మనం చేయగలిగేది ఏముండదు, అందరూ కూడా సేఫ్ ప్లేస్ కి వెళ్ళాలని కోరుతున్నామండి. దానికి తగ్గట్టుగా ప్రభుత్వం ఏదైతే మనకి పునరావాసంతో పాటు ఫుడ్ అన్ని ఇవ్వడం జరిగింది. గర్భిణీలు పిల్లలకి సంబంధించి కూడా ప్రత్యేకంగా మేము శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని మొత్తం మండలంలో 38 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది.
మనకి కొత్త చోడిపిల్లి పేట సంబంధించి 300 మత్స్యకార కుటుంబాలందరినీ కూడా మేము 26 తారీఖు నుంచి ఈ మెంతా తుఫాను సంబంధించి హాయలు ఇవ్వడం జరిగింది. ఇందులో ఇక్కడ ఉన్న 300 కుటుంబాలు కూడా మేము అందులో కచ్చాయిలు పక్కాయిలు కూడా గుర్తించి అందరినీ కూడా మేము మా రెస్క్యూ టీమ్స్ అని కూడా తిరిగి అలర్ట్ చేయడం జరిగింది. అదే విధంగా నిన్నటి నుంచి ఇక్కడ వీళ్ళందరికీ కూడా మన అక్షయ పాత్ర వారి యొక్క సౌజన్యంతో ప్రతి ఒక్కరికి కూడా అందరూ కూడా మేము ఇక్కడ ఫుడ్ ప్రొవైడ్ జరుగుతుంది. ఇప్పుడు కూడా మన ఆనరబుల్ ఎమ్మెల్యే గౌరవ మన గవర్నమెంట్ విప్ ఇక్కడ సైక్లో షెల్టర్ ఇక్కడ మనకి రిలీఫ్ సెంటర్ ప్రారంభించి లాంఛన ప్రారంభించారు. అదేవిధంగా ఇక్కడ ముందు మన ప్రారంభించారు ఏంటంటే మధ్యాహ్నం నుంచి మనకి తుఫాను మనకి సివియర్ గా మనకి రాబోతుంది. మనకి మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు మనకి ఇక్కడ ఎదురుగాలు వేగంగా బలంగా వేస్తాయి, 100 కిలోమీటర్ వేగంతో. సో ఇక్కడ మనకి కచ్చా వస్తున్న తర్వాత ఏదేమైనా తాటకిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రమాదం గురే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే మన వృద్ధులు కానీ వికలాంగులు అందరినీ కూడా మేము అందరూ కూడా అందరి హెచ్చరికలు జారీ చేస్తాం. అని మన ఇక్కడ అసెట్స్ కంటే ఇక్కడ మనకి ప్రాణాలు చాలా ముఖ్యం, పబ్లిక్ సేఫ్టీ చాలా ముఖ్యం. అలాగే మత్స్యకార కుటుంబాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన ఫిషర్మెన్ బోట్స్ అన్ని కూడా ఏదైతే మన ఇక్కడ కంపెనీ కేజీపీఎల్ వాళ్ళ యొక్క జేసీబీ సహకారంతో సురక్షితంగా ఆ బోట్స్ వల్ల అన్నింటినీ కూడా మేము ఆ రోడ్డు ప్రాంతానికి సురక్షితంగా చేర్చడం జరిగింది. అట్లాగే అదే విధంగా మనం ఈ గ్రామ పంచాయతీలో 11 రిలీఫ్ సెంటర్స్ ఓపెన్ చేసామంటే ఈ 11 రిలీఫ్ సెంటర్స్ లో మనకి మొత్తం VROs, panchayat secretaries, medical camps అనేవి ఓపెన్ చేస్తాం. విత్ ఆల్ సఫిషియెంట్ మెడిసిన్స్ తో మేము అందరం కూడా సంసిద్ధంగా ఉన్నాము. అలాగే ప్రతి ఇంటికి కూడా మేము మన గ్రామ సచివాలయ సిబ్బంది అందరూ కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కూడా మొత్తం అంతా కూడా వాళ్ళకి ఆర్థిక చెప్పారు. ఎవరు కూడా మనకి ఎవరు కూడా బయట రాకూడదు. అలాగే ఎవరైతే వల్నరబుల్ ఉన్నారో మనకి పేపర్ అందరినీ కూడా ఇమ్మీడియట్ గా మనకి రిలీఫ్ సెంటర్ కి షిఫ్ట్ అవ్వమని ఇమ్మీడియట్ గా చెప్పడం జరిగింది. కాబట్టి నా పేరు శ్రీధర్ అండి, నేను తుని కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్.